ఇటీవల నియామకం పొందినటువంటి 96 మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు సరైన శిక్షణ ఉండాలని తెలంగాణ ప్రతిష్టాత్మకమైనటువంటి పోలీస్ అకాడమీ ద్వారా 4 నెలల పాటు వారికి అన్ని రకాలుగా నియమ నిబంధనలు అమలు చేయడం కావచ్చు, చట్టం గురించి కావచ్చు, ఇతరత్ర రోడ్డు మీద జరిగేటువంటి సందర్భాల్లో ఏ విధంగా వ్యవహారం చేయాలనేటువంటి అనేక అంశాలతోటి శిక్షణ ఇవ్వడానికి రవాణా శాఖ పక్షాన ఈరోజు తెలంగాణ పోలీస్ అకాడమీలో డైరెక్టర్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా కమిషనర్ సురేంద్ర మోహన్ గారిలో అందరం కలిసి ఈ శిక్షణ ప్రారంభం చేయడం జరిగింది. ఈ శిక్షణ పొందినటువంటి అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక విప్లవాన్ని తెలుసుకుంటూ నియమ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తూ రోడ్డు ప్రమాదాలను నివారించడం కావచ్చు, లేదా వాహనాలకు సంబంధించి ఫిట్నెస్ తదితర అంశాలకు సంబంధించి అన్ని రకాలుగా పాటిస్తూ ప్రయాణికులకు సౌకర్యం కలగజేయడం, ప్రమాదాలు నివారించి ప్రాణాలు రక్షించే విధంగా ఈ శిక్షణ ఉపయోగపడుతుందని ఆశిస్తాను. తప్పకుండా ఈ శిక్షణ పొందినటువంటి ఆఫీసర్స్ అందరికీ శుభాకాంక్షలు. భవిష్యత్తులో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మరింత రిఫైన్ చేసి ప్రజలకు లేదా వాహనాలకు సంబంధించి లేదా రోడ్డు ప్రమాదాలకు సంబంధించి అన్ని రకాలుగా అవగాహన చేసుకుని ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.